ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. వృషభ రాశి. ఈ వృషభ రాశిలో కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం OCTOBER 16 నుంచి 30 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులందరికీ మూడు ముఖ్యమైన సూచనలు. నెలకి 2 సార్లు జరిగేటువంటి నవగ్రహ సహితంగా నక్షత్ర పరిహార హోమాలు, మన టారో రీడింగ్లో చెప్తున్న పరిహారాల హోమాలు ఈ నెలలో అక్టోబర్ నెల రెండో భాగంలో జరిగే హోమాలు 19వ తారీఖు జరుగుతాయి. ఉదయం లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. ఈ పూజలలో ప్రధానంగా లక్ష్మీ అమ్మవారి నుంచి ధన్వంతరి ఆరోగ్య ప్రదాత ధన్వంతరి నుంచి పూజ చేయడం జరుగుతుంది. 20వ తారీఖు దీపావళి అమావాస్య, అందరూ లక్ష్మీ పూజ చేసుకోండి. 22వ తారీఖు నుంచి కార్తీక మాసం ప్రారంభం. ఈ కార్తీక మాసం నెలంతా కూడా మన devaprasna కార్యాలయంలో మహాకామేశ్వరి పీఠంలో సామూహికంగా ఇందులో పాల్గొనే అందరి శ్రేయస్సు కోరుతూ మహాలింగార్చన 365 లింగాలతో కూడినటువంటి మహాలింగార్చన రుద్రాభిషేకాలు జరుగుతాయి. వీడియో సంబంధించి వీడియో అప్లోడ్ చేస్తాను చూడండి. దీనిలో ఎవరైనా పాల్గొనవచ్చు. విధానాల కోసం, విధి విధానాల వివరాల కోసం స్క్రీన్లో ఉన్న నెంబర్కి మీరు ఫోన్ చేయవచ్చు. వివరాలు చెప్తాను నేను. ఈ 15 రోజులు ఎలా ఉండదో చూద్దాం. 7 ఆఫ్ వ్యాండ్స్ కార్డు తీసుకుందాం. నైట్ ఆఫ్ పెంటికల్స్ కార్డు తీసుకుందాం. 9 of swords. Struggle for existence అంటాం, అంటే మనుగడ కోసం పోరాటం. మనిషి ఎందుకు పుడతాడు అంటే చనిపోవడం కోసం పుడతాడు. విచిత్రంగా ఉంటుంది. పుట్టిన వెంటనే కౌంట్ డౌన్ స్టార్ట్ అవుతుంది మనిషికి. బట్ డేట్ ఆఫ్ బర్త్తో పాటుగా డేట్ ఆఫ్ డెత్ కూడా డిసైడ్ అయి ఉంటుంది. అలాగే ప్రతి పని చేస్తున్నప్పుడు దాని సక్సెస్ ఫెయిల్యూర్ అనేది ముందే డిసైడ్ అయి ఉంటుంది. అయితే మనిషి తను ఇబ్బంది పడతాడు అని తెలిసినప్పుడు కూడా పోరాడే ప్రయత్నం చేయాలి, పోరాడాలి. జీవితం అంటేనే పోరాటం, ఇది ముఖ్యం. ఈ సమయంలో మీరు గుర్తుపెట్టుకోవాలి. మీకు ఎన్ని రకాల సమస్యలు వస్తాయి మీకు తెలుసు. ప్రతి మనిషికి ఉద్యోగం, వ్యాపారం, ఇంట్లో సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఒక 5-6 మెయిన్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. దాని రిలేటెడ్ బ్రాంచెస్ ఉంటాయి. చదువు, పిల్లలు చదువు, చదువు అయిన తర్వాత పెళ్ళి, పెళ్ళి అయ్యాక ఉద్యోగం, ఉద్యోగం వచ్చాక పిల్లలు, పిల్లలు పుట్టాక వాళ్ళ చదువులు, ఈలో పెద్దవాళ్ళ పేరెంట్స్ ఆరోగ్య సమస్యలు, ఈ ఆరే దీని రిలేటెడ్ డబ్బు అన్నిటికీ కామన్. ఇలా రిలేటెడ్ అన్నీ ఉంటాయి ప్రతి సమస్యలన్నీ కూడా. ఈ సమయంలో మీకు వచ్చే సమస్యలు ఏంటి, ఎన్ని రకాల సమస్యలు వస్తాయి, ఎలా ఎదుర్కోవాలి అన్నీ మీకు తెలుస్తూ ఉంటాయి. నిర్లక్ష్యంగా ఉండొద్దు. డబ్బుతో అన్నీ చేయగలము అని అనుకోవద్దు. అలాంటి భావన ఉంటే ఎదురు దెబ్బలు తగులుతాయి. ముఖ్యంగా మీకు 23, 23 దాకా 25వ తారీఖు ఊహించని చిక్కులు, సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. అకస్మాత్తుగా ఏదైనా సమస్య తలెత్తే అవకాశము, వృత్తి ఉద్యోగ వ్యాపారాలు కానీ కుటుంబపరమైన సమస్యలు కానీ ఊహించని చిక్కులు, అనవసర ప్రయాణాలు, దెబ్బలు తగలడాలు, ఇలాంటి చిక్కులు చికాకులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. మానసిక ఒత్తిడి, మానసిక వేదన తొలుస్తూ ఉంటుంది విపరీతంగా. సహనంతో ఉండాలి, భయపడకుండా ఎదుర్కొనే ప్రయత్నం చేయండి. నిత్య పూజ చేసుకోండి, కులదేవత పూజ చేసుకోండి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 4 of swords, present 10 of pentacles, future page of cups. మనిషి మాస్క్ వేసి బతుకుతూ ఉండాలి. మన మనసులో ఉండే భావాలు, ఉద్దేశాలు బయటకు రిఫ్లెక్ట్ అయ్యేలా మనం చేస్తే చెప్పేసుకుంటూ రోకుపోయిపోతాం బయటకు అందరికి కూడా. ఈ సమయంలో మీరు ఇది మెయింటైన్ చేస్తారు. మీ గతంలో మీకున్న సమస్యలు ఏంటి, వాటిని ఎలా ఎదుర్కోవాలి, దేనికి కాంప్రమైజ్ అవ్వాలి, దేన్ని ఎదుర్కోవాలి, దేన్ని వదిలేయాలి, ఇవన్నీ జాగ్రత్తగా మేనేజ్ చేసుకుంటూ వెళ్ళిన పరిస్థితి. ప్రస్తుతంగా వస్తే నేను బాగున్నాను అని చెప్పి ప్రయత్నం చేస్తారు, నాకు దేనికి లోటు లేదు అని చెప్పి ప్రయత్నం చేస్తారు. అలాగే ఉండండి, అలాగే మెయింటైన్ చేయండి, లేకపోతే లోకు అవుతారు. సమస్యలు ఉంటాయి, ఎన్ని సమస్యలు ఎదుర్కోండి. దాని ఎఫెక్ట్ మీ రెగ్యులర్ లైఫ్ మీ బయటకు కనబడకుండా మేనేజ్ చేసుకెళ్ళండి. ఫ్యూచర్ కార్డులో పేజ్ ఆఫ్ కప్స్ ఉంది, బాగుంటుంది, లైఫ్ ఎంజాయ్ చేస్తారు, చిన్న చిన్న సమస్యలు తీరతాయి, బాగుంటుంది. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా నైట్ ఆఫ్ వ్యాండ్స్, సామాజికంగా మూన్. ఇంకో కార్డు తీసుకుందాం కుటుంబపరంగాను 3 ఆఫ్ పెంటికల్స్. గత 3-4 నెలలుగా మిమ్మల్ని వేధిస్తున్న సమస్యలు ఏవైతే ఉంటాయో అవి కొత్త రూపు, కొత్త మలుపు తీసుకుంటాయి. ఇక్కడ మీకు 7 ఆఫ్ వ్యాండ్స్ మనకు వచ్చింది, ఇక్కడ నైట్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. మనం ఊహించిన చిక్కులు, ఊహించిన సమస్యలు ఉంటాయనుకున్నాం కదా. గత 3-4 నెలలుగా ఏవైతే ఉన్నాయో ఇంచుమించు మార్చి నుంచి లేదా ఒక 3-4 నెలల నుంచి, 2025 మార్చి నుంచి లేదా 3-4 నెలలుగా మీరు ఎదుర్కొనే సమస్యలు ఏవైతే ఉంటాయో అవి కొత్త మలుపు తీసుకుంటాయి. పరిస్థితి చేయి దాటిపోయే అవకాశం ఉంటుంది. ఏదైనా ఇబ్బందులు ఉంటే ఎవరికైనా వాటిని జాగ్రత్తగా ఎదుర్కొనే ప్రయత్నం చేయండి, తట్టుకునే ప్రయత్నం చేయండి, సర్దుకునే ప్రయత్నం చేయండి. సామాజికంగా విమర్శించే వాళ్ళు ఉంటారు, ఎవరిని పట్టించుకోవద్దు. పరిస్థితులు చేయి దాటిపోతుంటే కొన్ని విషయాల్లో మౌనంగా ఉండి కామ్గా కాలం మనకు అనుకూలంగా లేదు అనే విషయం తెలుసుకుని మౌనాన్ని ఆశ్రయించండి. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 4 ఆఫ్ కప్స్. మీరు జాగ్రత్తగా మీరు అప్డేట్స్ చూసుకోకపోతే అప్డేట్స్ మిస్ అవుతారు. మీ ప్రాజెక్టుకి సంబంధించా, మీ ఉద్యోగానికి సంబంధించా, లేకపోతే కొత్త ఉద్యోగం ప్రయత్నం చేస్తున్నారా, మీ మెయిల్స్ కానీ వాట్సాప్ మెసేజెస్ కానీ, మీ సీవీలో వాటిలో, లింక్డ్ఇన్లో వాటిలో కొత్త మెయిల్స్ ఏమైనా పెట్టుంటే పాత మీ కొత్త మెయిల్ వాడుతారు, పాత మెయిల్ ఐడి పెట్టుందేమో చూసుకోండి. పాత వాడి మెయిల్ అది మీకు తెలియదు. మళ్ళీ అలా మిస్ అవ్వకుండా ఏ కమ్యూనికేషన్ చూసుకోండి. విలువైన సమాచారం మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి?
Five of wands. ఈ 15 రోజులు ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయండి, పెద్దగా ప్రయత్నం చేయొద్దు. ఎందుకంటే ఎవరు చెప్పినా మీకు ఏది నచ్చదు, మీకు నచ్చందే సలహాలు చెప్తూ ఉంటారు అందరూ కూడా. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎస్ ఆఫ్ కప్స్. అకస్మాత్తుగా ధనలాభాలు కలుగుతాయి, ఎక్సెస్ మనీ ఫ్లో అవుతుంది, కొత్త మార్గాలు డబ్బు వస్తాయి, ఊహించని డబ్బు, చాలా కాలం నుంచి రావాల్సిన డబ్బు పెండింగ్ ఉన్న డబ్బు అయితే అది వస్తుంది. ఆర్థికంగా మీకు చాలా బాగుంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? Six of pentacles. పర్వాలేదు, ఖర్చు ఎక్కువ ఉంటుంది, రావాల్సింది న్యాయంగా ఇక్కడ మీకు బిజినెస్ చేసే వాళ్ళకి మాత్రం ఎక్సెస్ మనీ ఫ్లో ఉంటుంది. ఆర్థికంగా అన్నాడు ఉద్యోగస్తులు మిగిలిన వాళ్ళకి కొంత రావాల్సింది సరిగ్గా రాదు, ఇవ్వాల్సింది ఇవ్వరు మీకు. కొంచెం మీ అవసరాల కోసం మీ డబ్బులు మళ్ళీ వేరే చోట అప్పు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? Eight of cups. పెద్ద చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు. ఎడంకాలు చీలమండ, కుడికాలు మోకాలు నొప్పులు పెట్టే అవకాశం, కాళ్ళు నొప్పులు వచ్చే అవకాశం ఉంటుంది. ప్రయాణాల పట్ల జాగ్రత్తగా చూసుకోండి, పడే దెబ్బలు తగిలించుకోవద్దు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? Page of wands. మీరు ఏదో ఊహించుకుని రకరకాలు జరిగిపోతే ఎలా జరుగుతుంది అలా జరుగుతుంది అనుకుంటే వెయిటింగ్ ఉంటుంది, లాంగ్ వెయిటింగ్ ఉంటుంది. ఎప్పుడవుతుందో మీరు అనుకున్న పని తెలియని అయోమయ స్థితిలో కొట్టుమిట్టాడుతూ ఉంటారు, వెయిటింగ్ ఎక్కువ ఉంటుంది. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Eight of pentacles. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Nine of wands. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? వరల్డ్. సంతానపరంగా ఎలా ఉంటుంది? Queen of pentacles. విద్యార్థుల పిల్లలకి ఎలాగ ఉంటుంది? ఎంపరర్. మగవారు మీ పని మీరు చేసుకోండి ప్రశాంతంగా. 24వ తారీఖు దాకా ఎవరి నుంచి ఏది ఆశించద్దు, ఏదో వచ్చేస్తుందని ఏది చేయొద్దు, రాదని నిరాశపడద్దు. మీ పని మీరు చేసుకుంటూ వెళ్తూ ఉండండి. అలాగా మౌనాన్ని ఆశ్రయించండి, మీ పని చేసుకెళ్తూ ఉండండి. ఆడవారు కూడా నిర్లిప్తంగా ఉంటుంది. 25 తారీఖు దాకా పెద్దగా మూమెంట్లు ఏమి ఉండవు. మీరు ఏదో కోరుకుంటూ ఉంటారు, మీరు కోరుకుని రావడానికి ఆలస్యం అవుతుంది. వైవాహిక జీవితం చాలా బాగుంటుంది. సంతానం మీకు మంచి కోరుకుని ప్రశాంతమైన జీవితం ఉంటుంది, మంచి జీవితం ఉంటుంది, మంచి లైఫ్ ఉంటుంది. సంతానపరంగా వృద్ధి కలుగుతుంది. కొత్తగా పెళ్ళిన వాళ్ళు ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయ్యే అవకాశం ఉంటుంది. కొత్తగా పెళ్ళిన వాళ్ళు కాదు, పెళ్ళైన వాళ్ళు ఎవరికైనా కానీ ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయ్యే అవకాశం ఉంటుంది. సంతానపరంగా శుభవార్తలు వింటారు. సంతానం కూడా ప్రెగ్నెన్సీ కలిగే అవకాశం ఉంటుంది. పెళ్ళి కొత్తగా పెళ్ళిన పిల్లలు ఎవరైనా ఉంటే మీ సంతానం పిల్లలు కలిగి ఉండకపోతే వాళ్ళకు కూడా ప్రెగ్నెన్సీ కలిగే అవకాశం ఉంటుంది. అంటే ఇక్కడ చిన్నపిల్లలు పెళ్ళైన వాళ్ళకి ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం, మీరు పెద్దవాళ్ళు అయ్యి ఉంటే మీ పిల్లలు కూడా ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఉంటుంది, బాగుంటుంది. విద్యార్థుల పిల్లలు కూడా పర్వాలేదు, ఇబ్బందులు ఏమి ఉండవు, సాఫీగా సాగిపోతూ ఉంటుంది. నక్షత్రాల వారీగా తీసుకుంటే కృత్తిక 2, 3, 4 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? Nine of pentacles. Rohini వాళ్ళకి ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ సోర్డ్స్. మృగశిర వాళ్ళకి ఎలా ఉంటుంది? Six of cups. ఈ చెప్పిన మంచి ఫలితాన్ని కూడా కృత్తిక వాళ్ళకు ఉన్నాయి.
కాలం అనుకూలంగా ఉంటుంది, మంచి గుర్తింపు వస్తుంది, గౌరవం వస్తుంది, అందరూ మీ మాట వింటారు, సమాజంలో గౌరవప్రదంగా ఉంటుంది. Happy life, happy life, happy life ఉంటుంది, అంతా కూడా చాలా బాగుంటుంది. రోహిణి వాళ్ళకి విలువైన సమాచారం పోగొట్టుకుని అవమానం ఎదుర్కొనే అవకాశము, డబ్బు నష్టపోయే అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా చూసుకోండి. మృగశిర వాళ్ళు కూడా విలువైన సమాచారం పోగొట్టుకునే అవకాశం, వస్తువులు పోగొట్టుకునే అవకాశము, మీ గురించి కొంచెం బ్యాడ్ ప్రాపగండా చెడ్డగా మీ గురించి మాట్లాడుకునే అవకాశము, అనవసరంగా మాటలు మాట్లాడడం, అలాగే మీరు కూడా అనవసరం మాటలు మాట్లాడడం ఇలాంటివి ఉంటాయి. కొంచెం మౌనాన్ని ఆశ్రయించండి. రోహిణి వాళ్ళు, మృగశిర వాళ్ళు మూడో వారం అంతా కూడా మాట్లాడద్దు, నాలుగో వారం పర్వాలేదు. పరిహారం ఏం చేయాలి? కృత్తిక వాళ్ళకి ఏం చేయాలి పరిహారం? క్వీన్ ఆఫ్ సోర్డ్స్, సూర్యదుర్గా అమ్మవారిని ఆరాధన చేయండి. ఓం హ్రీం దుమ్ జ్వల జ్వల సూర్యదుష్ట గ్రహాను హుం పట్ స్వాహ. రోహిణి వాళ్ళు ఏం చేయాలి? పేజ్ ఆఫ్ పెంటికల్స్, సుబ్రహ్మణ్య ఆరాధన లేదా వటుక భైరవ ఆరాధన చేసుకోండి. అయ్యప్ప మాల వేసుకోండి ఎవరైనా, లేదా అయ్యప్ప దేవాలయాన్ని పూజ చేయించుకోండి. మృగశిర వాళ్ళు ఏం చేయాలి? 5 ఆఫ్ కప్స్, శనికి జపం చేసుకోండి, శనిని ఆరాధించండి, శనికి హోమం చేసుకోండి, బాగుంటుంది. ఈ పరిహారాన్ని కూడా మన 19 తారీఖు జరుగుతున్న ఎవిడీల కష్టం వస్తుంది చూడండి. కార్తీక మాస శివారాధన చేసుకోండి. శుభం భూయాత్.